చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత రోడ్డు మా పాట ఇచ్చారు ఇంట్లో ఎంత ఎందర పిల్లల ఇద్దర్ ఇద్దరికి తల్లి గొందను రెండు సిలిండర్లు ఇంకో సిలిండర్ కూడా వస్తుంది ఇంకో సిలిండర్ కూడా వస్తుంది సరేనన్నా ఇంకో సిలిండర్ కూడా వస్తుంది రెండోదమ్మా ఒకటి బాగా గుర్తు పెట్టుకోండి సరే 25 ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో కంప్యూటర్లో కంప్యూటర్లు అంటే అందరూ ఏం మాట్లాడారా కంప్యూటర్లు కూడి అన్నారు కంప్యూటర్లు కూడి కాదు ఇళ్ళ దశ దిశ మార్చేసే మార్చేసాయి మొత్తం మార్చేసి అందరూ విమానం సంపాదించుకున్నారు ఇప్పుడు అట్టే కోంటం వాళ్ళు తీసుకొస్తున్నారు అది కానీ శుద్ధంగా సాఫీగా జరిగిపోతే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల రాబోయే రెండు మూడు తరాలు దశ మారిపోతుంది అది మీ అందరి మద్దతు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారికి ఉండాలి నేను మీ బేదారావు చంద్ర గారు ఎమ్మెల్సీ గారు కలిసిపోదాం ఓకే ఇప్పుడు దాకా ఎవరు చేయలేదా నీ హయాంలోనే వచ్చింది నా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వచ్చింది ఎప్పుడు నీ అభిమాన నేను ఎప్పటికైనా ఎప్పుడు ఎన్ని సార్లు వేసిన బట్టి బాగా అభిమానం నీకే ఓట్లేదు ఏ పార్టీ అయినా ఎవరు వేయాలా బాగున్నావునా నీ హయాంలో అంతా బాగా శుద్ధంగా ఆనందంగా ఉన్నావు ఏం కావాలంటే కాలు వాడాలకుండా నువ్వు సైడ్ కాలు కావాలి అయితే ఆమె నేను అడగాలి నిన్న సంతోషాలు ఏం అర్థం కాలేదు ఇరవై ముప్పై ఏళ్ళ ఉండు ఇప్పుడు అందరూ ఏమన్నారు కంప్యూటర్లు కూడి పెడతాయి అన్నారు కంప్యూటర్లు కూడి కాదు ఇల్లు కట్టిచ్చేసినాయి జనాలకి అంత బాగా సంపాదించుకున్నారు కొన్ని లక్ష మంది ఇదో కంప్యూటర్ న్యూ ఇప్పుడు క్వాంటమ్ వాల్యూ చేస్తున్నాడు క్వాంటం వాల్యూ చేస్తున్నాడు ఈ క్వాంటమ్ వాల్యూ వాళ్ళు ఈ బిడ్డల భవిష్యత్తు బ్రహ్మాండంగా దశ దిశ మారిపోద్ది మన బిడ్డలకి మీ అందరు సపోర్టు తెలుగుదేశం పార్టీకి చాలా వరకు ఉండాలి ఓకేనా రోడ్లు వేసాం కదా కలవట్లు పెట్టాం కదా కనెక్ట్ చేశారు కదా సంతోషం కదా ఇంకేమన్నా కావాలి ఇక్కడ ఇంకేమద్దు సంతోషం స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మోటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలత రెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్ మొటిమలు మచ్చలు మంగు మచ్చలకు కెమికల్ పీల్ కార్బన్ పీల్ లేజర్ టోనింగ్ తో శాశ్వత పరిష్కారం ముఖంపై గుంతలు పులిపిల్లకు కెలాయిక్స్ కు ఫ్రాక్షనల్ సివో టూ ముఖ వర్చస్సు చర్మ సౌందర్యానికి హైడ్రోఫేషియల్ మైక్రో డెర్మాబ్రేషన్ గ్లో డ్రిప్స్ మరియు గ్లో పిల్స్ ద్వారా ట్రీట్మెంట్ పేను కొరుకుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ గోర్ల సమస్యలు మరియు చిన్న పిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స సంప్రదించండి డాక్టర్ పి శ్రీలత రెడ్డి శ్రీ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ విజయ్ మహల్ గేట్ నుండి నాలుగవ వీధి ఎస్ సినిమా హాల్స్ రోడ్ పొగతో तो नेलूरू